గౌడ కార్మికుల రక్షణకు కాటమయ్య రక్ష కవచం సేఫ్టీ మోకులను రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు మూడు వేలుకు పైగా పంపిణీ చేయడం జరిగింది. మళ్లీ పదివేల సేఫ్టీ మొక్కలను త్వరలో కల్లుగీత కార్మికులకు అందించటానికి ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవడం పట్ల హుస్నాబాద్ నియోజకవర్గం గౌడ సంఘం చైర్మన్ మార్కా అనిల్ గౌడ్ హర్షం వ్యక్తం చేస్తూ ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకుని అందుకు సహకరించిన బీసీ మరియు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, తెలంగాణలో గౌడ కల్లుగీత కార్మికులు వృత్తిలో గాయపడితే అన్ని ఆసుపత్రులలో తక్షణ వైద్య సహాయం అందించడానికి వైద్య బీమా సదుపాయంతో పాటు ఎక్స్గ్రేషియో ఆటంకంగా మారిన మెడికల్ బోర్డు సమస్యను పరిష్కరించి అందులో ఉన్న లోపాలను సవరించి ఐదు లక్షల రూపాయలు ఉన్న ఎక్స్గ్రేషియాను పది లక్షల రూపాయలకు పెంచడంతో పాటు గాయాల తీవ్రతను బట్టి వారు తిరిగి వృత్తి చేసుకునే సమయం వరకు వారి కుటుంబ పోషణకు సంబంధించి ఆర్థిక సాయం అందించే విధంగా ప్రభుత్వం గౌడ కులస్తుల సంక్షేమానికి సంబంధించి ప్రత్యేక జీవోను ప్రవేశపెట్టేలా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ గౌడ సంఘం కార్యదర్శులు గట్టు రాములు గౌడ్, జాగిరి రవీందర్ గౌడ్, కన్వీనర్లు పూదరి వరప్రసాద్ గౌడ్, ఓగులవేణి రవీందర్ గౌడ్, పోతారం మాజీ ఎంపీటీసీ బొమ్మగాని హరిబాబు గౌడ్, నాయకులు దామెర రమేష్ గౌడ్, ఆకుల రమేష్ గౌడ్ పాల్గొన్నారు.
ఇవాళ ముందుగా ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. సేఫ్టీ మోకులకు సంబంధించి కల్లుగీత వృత్తిదారులకు రక్షణ కల్పించేటువంటి దాంట్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కల్లుగీత వృత్తిదారులకు, కార్మికులకు ఇప్పటికే మూడు వేలకు పైగా సేఫ్టీ మోకులను అందించడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ పదివేల సేఫ్టీ మోకులను తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వం అందించేందుకు సిద్ధంగా ఉంది. మా యొక్క కల్లుగీత కార్మికుల రక్షణకు సేఫ్టీ మోకులు ఇస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, అందుకు సహకరిస్తున్నటువంటి బీసీ మరియు రాష్ట్ర రవాణా శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారికి హుస్నాబాద్ నియోజకవర్గ గౌడ సంఘం కమిటీ పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కల్లుగీత కార్మికులు ఎటువంటి ప్రమాదాలకు గురికాకుండా ఈ సేఫ్టీ మోకులను అందించడం అనేది రాష్ట్ర ప్రభుత్వానికి కల్లుగీత కార్మికుల పట్ల ఉన్నటువంటి కల్లుగీత కార్మికుల రక్షణ పట్ల ఉన్నటువంటి నిబద్ధతకు నిదర్శనంగా నిలుస్తుంది. రాబోయేటువంటి భవిష్యత్తులో మరి ఇవాళ మేము ప్ర ప్రధానంగా మెడికల్ బోర్డుకు సంబంధించి మా కల్లుగీత కార్మికులు తాటి చెట్టు మించెలి పడేటువంటి క్రమంలో అనేక ఇబ్బందులను ఎదుర్కొంటా ఉన్నారు. ప్రమాదం జరిగిన తర్వాత వైద్యం సకాలంలో అందక, వైద్యం చేసుకుందామంటే కూడా డబ్బులు లేక కల్లుగీత వృత్తిని నమ్ముకొని ఎంతోమంది పేదరికంలో మగ్గుతూ కడుపు నిండా అన్నం తినేటువంటి పరిస్థితి కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ వృత్తిదారులు కూడా ఉన్నారు. మరి అటువంటి వారికి ప్రమాదం జరిగిన వెంటనే ప్రమాద బీమాకు సంబంధించి వైద్య ప్రమాద బీమా అందించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, మెడికల్ బోర్డులో ఉన్నటువంటి కొన్ని లోపాలను సవరించి ఎక్స్గ్రేషియోలో ఉన్నటువంటి లోపాలను కూడా ఏదైతే శాశ్వత అంగవైకల్యం పొందితే ఐదు లక్షల రూపాయలు, మరణిస్తే ఐదు లక్షల రూపాయలు ఉందో దానిని పది లక్షల రూపాయలకు పెంచడంతో పాటు, అదేవిధంగా శాశ్వతంగా కాకుండా టెంపరరీ సాధారణ అంగవైకల్యం పొందితే కూడా పదివేల రూపాయలే ఉంది. చాలా దారుణం. అనేక ఇబ్బందులకు ఓర్చుకొని ప్రమాదం జరిగిన సందర్భంలో లక్షల రూపాయల్లో వైద్య ఖర్చులు అయినప్పటికీ శాశ్వత అంగవైకల్య సర్టిఫికేట్ ఇవ్వకుండా ధృవీకరణ పత్రం వైద్యులు ఇవ్వడానికి చాలా వరకు కూడా ఇబ్బందులకు గురి చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి అందులో ఉన్న లోపాలను సవరించి మాకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా కల్లుగీత కార్మికులకు వైద్యపరంగా వైద్య సదుపాయాలు అందించే విధంగా ప్రత్యేకమైనటువంటి వైద్య బీమా అందించడంతో పాటు ప్రత్యేకించి మెడికల్ బోర్డులో ఉన్న లోపాలను సవరించి మాకు ఆర్థిక సాయం ఎక్స్గ్రేషియాను కూడా పది లక్షలకు పెంపు చేస్తూ గాయాల తీవ్రతను బట్టి వాళ్ళు వృత్తి చేసుకునేటువంటి వరకు కూడా వారికి అన్ని రకాలుగా ప్రభుత్వం వారి రోజువారీ వృత్తిలో భాగంగా ఎంత సంపాదన ఎంత సంపాదించుకుంటారో నామ్స్ ప్రకారం వారికి అంత నష్టపరిహారాన్ని కూడా ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, మరొకసారి కల్లుగీత కార్మికుల పట్ల కానీ గౌడ గౌడ కులస్తుల సంక్షేమం పట్ల కానీ ప్రభుత్వం చేపడుతున్నటువంటి కార్యక్రమాలకు మేమందరం కూడా నియోజకవర్గ కమిటీ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
ఎలాంటి నియమ.